హాయ్ అండి, దొండకాయ పచ్చడి చేస్తున్నామండి ఈవేళ. ఇదిగోండి, వేరుశనగ పలుకులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ రబ్బలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, తర్వాత ఇదిగోండి దొండకాయ ముక్కలు. ఇదిగోండి గిన్నె పెట్టాం కదా, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టామండి. గిన్నె వేడెక్కింది కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. కూరకు పచ్చడికి సరిపడంత ఆయిల్ వేసాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేగిపోయాయి కదా, ఇవి తీసేస్తున్నాను, ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు వేరుశనగ పలుకులు వేస్తున్నాము. తర్వాత మినప్పప్పు వేస్తున్నాను, శనగపప్పు, తర్వాత జీలకర్ర, కరివేపాకు వేస్తున్నానండి. ఫ్రిడ్జ్లో అలా వదిలేస్తే ఎండిపోయినట్టు అయిపోయింది. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు తీసేస్తున్నాను. ఇప్పుడు అండి కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేస్తున్నాను. ఇదిగోండి టమాటాలు కూడా వేస్తున్నాను. ఒక చిన్న టమాటాలు మూడు వేసానండి. ఇవి బాగా మగ్గే వరకు వేపాలి.
టమాటా ముక్కలు దొండకాయ ముక్కలు వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక ఎల్లుల్లిపాయ రేకలు వేస్తున్నాను. సరిపడంత ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ ఇదిగోండి, ముందు మిక్సీలో మిరపకాయలు వేపినవి ఉన్నాయి కదా, వేరుశనగ పలుకులు అన్నీ, అవి ముందు మిక్సీలో వేసేస్తున్నాను. అవన్నీ ఇలా నలిగిపోయాయి కదా. ఇప్పుడు ఇవి వేస్తానండి, దొండకాయ ముక్కలు టమాటాలుని. ఇదిగోండి, దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నేను ఇందులో ఒక మూడు టమాటాలు వేసానండి, ఒక పదిహేను ఎండుమిరపకాయలు వేసాను, ఒక మూడు నాలుగు చెంచాలు వేరుశనగ పలుకులు వేసాను, రెండు చెంచాలు శనగపప్పు వేసాను, రెండు చెంచాలు మినపప్పు వేసాను, ఒక చెంచా జీలకర్ర వేసానండి. కొద్దిగా మీకు అందులో చూపించలేదు కదా, చింతపండు కూడా వేసాను. నీళ్ళు వేయకుండా చేశానండి. ఇది ఒక పది రోజుల వరకు ఉంటుంది, బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.